అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
కార్తీక మాసం సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు మండలం Perupalem beach లో పర్యాటకులు సందడి చేశారు. జిల్లాలోని అన్ని చోట్ల నుండి పర్యాటకులు తరలి రావడంతో Perupalem beach సందర్శకులతో కిటకిటలాడింది. beach పరిసర ప్రాంతాల్లో సేఫ్ జోన్లు గుర్తించి పర్యాటకులకు స్నానం చేసేందుకు వసతులు కల్పించామని రెవెన్యూ అధికారులు చెబుతున్నారు. అలాగే బీచ్లో ఏర్పాటు చేసిన బారికేడ్లను దాటి ఎవరూ వెళ్లరాదని హెచ్చరిస్తున్నారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పది మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచామంటున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం అది సమీపంలో ఉన్న Perupalem beach లో జిల్లా నుంచి కాకుండా బయట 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 నుంచి కూడా జనాలు ఇక్కడికి రావడం కూడా జరిగింది beach కాడికి. ఇక్కడ బీచ్లో కొంతమంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమో మీరు చెప్పండి, ఇక్కడ మీరు సంబంధించి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు?
మేము ఏలూరు నుంచి వచ్చాము. ఈరోజు ఆదివారం సందర్భంగా కార్తీక మాసము అందరికీ సముద్ర స్నానం అనేది ఆనవాయితీగా వస్తున్నది. సో కావున మేము అందరం కూడా ఫ్యామిలీ వన్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఇక్కడ కార్తీక మాసాన్ని ఎంజాయ్ చేయడానికి, అలాగే సాంప్రదాయపరంగా వస్తున్నటువంటి కార్తీక స్నానాన్ని పూజ పూజ చేసుకుంటూ ప్రొటెక్షన్ పరంగా అందరినీ కూడా పోలీస్ బందీ అంతా కూడా చాలా ఎక్కువగానే చూస్తున్నారు. స్త్రీలందరికీ కూడా స్పెషల్గా అనౌన్స్మెంట్ చేస్తూ పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకోండి, ఇది అందరి బాధ్యత. ఈరోజు సందర్భ కార్తీక సోమవారం అనేది అందరికీ కూడా మా పూజాపరంగా కూడా ఎంతో మంచిది అని చెప్పేసి కార్తీక స్నానం చేయడం కోసం మేము అందరూ ఇక్కడికి రావడం జరిగింది.
అలాగే మీ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇలా రావడానికి సముద్రం beach రావడానికి గల కారణాలు ఏంటంటారు?
మేము ఏలూరు నుంచి వచ్చామండి. మేము ఏలూరు నుంచి వచ్చాము. ఈ మేము ఎవ్రీ ఇయర్ మేము కార్తీక మాసంలో ఇక్కడికి వస్తూ ఉంటాం ఫ్యామిలీ అంతాను. ఈ beach అట్మాస్ఫియర్ అవన్నీ బాగుంటాయి. అలాగే కార్తీక మాసంలో సముద్ర స్నానం అనేది ఇంపార్టెంట్ అని అంటారు కదా, మంచిదని చెప్పేసి. సో అందువలన మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి సముద్ర స్నానాన్ని ఎంజాయ్ చేస్తామండి. ఈ సంవత్సరం కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగానే ఉంది, జనాలు ఎక్కువగా వచ్చారు. మేబీ క్లైమేట్ వలన అనుకుంటా ఫ్లోట్ బాగా ఎక్కువ పెరుగుతుంది వేవ్స్ అవన్నీ.
ఇక్కడ కొంతమంది అడిగి తెలుసుకుందాం. ఏమ్మా మీరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అసలు?
మేము తణుకు నుంచి వచ్చామండి.
వదిలే
ప్రతి సంవత్సరం కూడా మేము ఇక్కడికి వస్తూ ఉంటాము. సరదాగా బీచ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం, కార్తీక మాసం అనే కాదు, ప్రతి నెల ఎప్పుడు కుదిరితే అప్పుడు వస్తూ ఉంటాము. బీచ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సరదాగా ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి, అందరితోటి వచ్చి సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇది చాలా చక్కటి ఆహ్లాదకరమైన ప్రదేశం. ఇది ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ప్రదేశం ఇది. లాస్ట్ టైం అయితే ఫ్యామిలీతో వచ్చాము, ఇప్పుడు ఫ్రెండ్స్తో వచ్చాము.
ఇది ఇది ఇక్కడ విషయం అయితే Perupalem బీచ్కి సంబంధించి ఇక్కడ మొత్తం అంటే జిల్లాలో నలుపక్కల నుంచి కూడా జనాలు ఇక్కడికి రావడం జరుగుతుంది. అంటే ఆనందాన్ని అయితే ఈ బీచ్లో వ్యక్తం చేస్తున్నారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ పది గేట్లు కూడా అంటే గజ ఈతగాళ్ళను కూడా ఇక్కడ పెట్టారు. అంటే గతంలో కూడా ఈ బీచ్లో చాలా దురదృష్టకరమైన అంశాలు జరిగినాయి, చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అటువంటి ఏమీ లేకోకుండా పోలీసు బందోబస్తు వాళ్ళు ఎప్పటికప్పుడు ఇక్కడ ఎవరైతే కలెక్టర్ ఉన్నారో కలెక్టర్ సంబంధించి మొత్తం ఇక్కడ బందోబస్తు బాగా ఏర్పాట్లు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా కెరటాలకు సంబంధించి కెరటాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు గట్రా లేకోకుండా ఇక్కడ అందరినీ కూడా మొత్తం కూడా గజ ఈతగాళ్ళను పెట్టారు. అలాగే ఇది ఇక్కడ విషయం అయితే కెమెరా పర్సన్ రాజుతో సతీష్, Swatantra TV, Perupalem beach నుంచి. ఉమ్మడి.